మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు ఆ ప్రోగ్రామ్ని అక్కడ స్టార్ట్ చేశారు. ఆ.
ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థను ప్రైవేటీకరించాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నారని వైయస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాణి పూజిత తీవ్ర విమర్శలు చేశారు. సీఎం సీట్లో కూర్చుని రాష్ట్రాన్ని ఒక ప్రైవేట్ కంపెనీలా నడపాలన్న ఆలోచన ప్రమాదకరమని ఆమె చెప్పారు. పాలన అంటే కార్పొరేట్ నిర్వహణ కాదని, ఇది ప్రజలతో ముడిపడి ఉన్న బాధ్యతాయుత వ్యవస్థ అని స్పష్టం చేశారు. కలెక్టర్లు, ఇతర ఉన్నతాధికారుల పనితీరుపై అనవసర వ్యాఖ్యలు చేస్తూ వ్యవస్థలను బలహీనపరిచే ప్రయత్నం జరుగుతోందని ఆరోపించారు.
ప్రైవేటీకరణ చేస్తారంటే నెక్స్ట్ ఇంకేముందండి? నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉందంటే పబ్లిక్ సెక్టర్ గవర్నెన్స్ కూడా బాలేదు, ఐఏఎస్లు వాళ్ళు కూడా సరిగా పనిచేయట్లేదు, కాబట్టి మనం అది కూడా ప్రైవేట్ చేసేసి మొత్తం అంతా గవర్నెన్స్ దగ్గర నుంచి అన్ని ప్రైవేట్ చేసేసి సిఇఓ సీట్ లో కూర్చున్నట్టు నేను మాత్రం సీఎం సీట్ లో కూర్చొని మిగిలిందంతా ఆంధ్రప్రదేశ్ అమ్మేసి ప్రైవేట్ చేసేస్తాను అంటున్నాడు. ఇంకా ఆయన ఇష్టం. మహిళా పోలీసులు ఆ ఒక ఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ పైన దాడి చేశారు తాగేసి. పది రూపాయలు ఇరవై రూపాయలకి హత్యలు జరుగుతున్నాయి. సరే, మహిళలను వదిలేస్తే మగవాళ్ళు కూడా సేఫ్ కాదండి. ఎవడైనా కానీ కోపం వచ్చింది వాడు తాగేస్తున్నాడు అని అంటే ఎదురు నుంచి వచ్చి ఒక ఇది పొడిచాడని అంటే కత్తి గిత్త తీసుకొని ఇంకంతే. ఎవరు దాన్ని ఆపడానికి ఏమైనా రెమెడీస్ తీసుకుంటారు? చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పాలన కూలిపోయినట్టు, ప్రజలు బతకడమే కష్టము ఇక్కడ అని అంటే మీ పాలన కూలిపోయినట్టే ఏకంగా. ఈ రోజుటికైనా మహిళా రక్షణ మీద మీరు ఆలోచన చెయ్యకపోతే ఆడవాళ్ళకి కనీసం ఆంధ్రప్రదేశ్ లో రక్షణల్ని ఇవ్వలేనటువంటి గవర్నమెంట్ గా కూటమి గవర్నమెంట్.